వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, నశించాలి సామ్రాజ్యవాదం, Up up socialism, Up up socialism, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం.
వర్ధిల్లాలి. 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 నశించాలి. Down down capitalism. Down down capitalism. వర్ధిల్లాలి.
కామ్రేడ్స్, ఈరోజు karl marx jayanthi. రెండు శతాబ్దాల క్రితం ఆయన జన్మించి తన జీవిత కాలంలో రూపొందించినటువంటి మహత్తరమైనటువంటి ఒక శాస్త్రీయ సిద్ధాంతమే మార్క్సిజం కింద ఆనాటి నుండి ఈనాటి వరకు సజీవంగా యావత్ ప్రజానీకాన్ని ఈరోజు ప్రభావితం చేస్తున్నటువంటి సిద్ధాంతంగా ఉన్నది. ఆ సిద్ధాంతానికి ఒక ప్రాణవాయువు లాంటిది లేదా గుండెకాయ వంటిది వర్గ పోరాట సిద్ధాంతం. ఆ వర్గ పోరాటం గత ముప్పై నలభై సంవత్సరాల్లో వెనుగుపట్టు పట్టినా తిరిగి ఈరోజు క్రమంగా అనేక దేశాల్లో మరలా కొత్త పరిణామాలు, వర్గ పోరాటాన్ని పదునెక్కిస్తున్నటువంటి పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్య మనం చూసాం, అమెరికాలోనే మొత్తం ప్రపంచ పెట్టుబడిదారు వ్యవస్థకు నాయకత్వం వహిస్తున్నటువంటి అమెరికాలోనే ఈరోజు ఆ వ్యవస్థ తీవ్రమైన సంక్షోభంలో ఉంది, వ్యవస్థీకృత సంక్షోభాన్ని ఎదుర్కొంటా ఉంది. గతంలో ఆక్యుపై వాల్ స్ట్రీట్ ఉద్యమం మనం చూసాం. ఆ రోజు పెరుగుతున్న నిరుద్యోగం, ఈ సంక్షోభం, దరిద్రం, దానికి వ్యతిరేకంగా యూత్ ఆ రోజు స్పందించింది. ఆ తర్వాత కొంత ఎనుగుబట్టు పట్టినట్టు అనిపించిన ఈరోజు మరలా తిరిగి విశ్వవిద్యాలయాల్లో పాలస్తీనా మీద ఇజ్రాయెల్ యొక్క దుర్మార్గమైన దాడికి వ్యతిరేకంగా యూనివర్సిటీలకు యూనివర్సిటీ, అది కొలంబియా యూనివర్సిటీ కావచ్చు, కాలిఫోర్నియా యూనివర్సిటీ కావచ్చు, న్యూయార్క్ యూనివర్సిటీ కావచ్చు, అన్ని యూనివర్సిటీల్లో విద్యార్థులు అక్కడ బైఠాయించి వాళ్ళు ఆకుపై యూనివర్సిటీస్ పద్ధతులు చేస్తుంటే పోలీసులు దాష్టీకం చేసి దౌర్జన్యంగా తొలగిస్తున్నటువంటి విషయం కూడా మనం చూస్తున్నాం. మన దేశం నుంచి వెళ్ళిన భారతీయ విద్యార్థులు కూడా అందులో భాగస్వాములు అవుతున్నారు, వివిధ దేశాల వాళ్ళు భాగస్వాములు అవుతున్నారు, క్రైస్తవులు భాగస్వాములు అవుతున్నారు, ముస్లింలు అవుతున్నారు. కుల మతాలకి అతీతంగా, జాతులకు అతీతంగా ఆ రోజు ఈ రోజు విద్యార్థులందరూ కూడా ఏకమై చేస్తున్నటువంటి కొత్త పరిణామం అమెరికాలో చూస్తున్నాం. అటు ట్రంప్ కానీ ఇటు బైడెన్ కానీ రేపు ఎన్నికలు ఎదుర్కోబోతున్నటువంటి తరుణంలో విద్యార్థుల యొక్క తిరుగుబాటుని దాని మీద తప్పనిసరిగా వాళ్ళు స్పందించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాగే ఈరోజు యూరోపియన్ దేశాల్లో కూడా ఇదే రకమైనటువంటి ప్రతిఘటనలు మనం ప్రతిరోజు చూస్తున్నాం. మొన్న మేడే సందర్భంలో కూడా ప్యారిస్తో సహా అనేక నగరాల్లో పెద్ద ఎత్తున ఉద్యో ప్రదర్శనలు అవి జరిగితే పోలీసులు ప్యారిస్లో చివరి లాఠీ చార్జీలు కూడా చేసినటువంటి పరిస్థితి వచ్చింది. అంటే కార్మిక వర్గం యొక్క పోరాటాలను చూసి పెట్టుబడిదారు వ్యవస్థ భయపడుతున్నటువంటి స్థితి మనకి కనిపిస్తున్నది. దాన్ని అణిచిపారేయాలి, దాన్ని మళ్ళీ తిరిగి లేవనీయకూడదు అనుకునే కొద్దీ అది మరింత ఉధృతంగా ముందుకు లేస్తున్నటువంటి చూస్తున్నాం. ఎంత పాతాళానికి తొక్కాలని వాళ్ళు అనుకుంటుంటే అంత పై పైకి ఇది రోజు లేచి వస్తుంది. అసాధ్యం కమ్యూనిజాన్ని తొక్కటం, ఇది తిరిగి మరలా పునరుజ్వలన చెందుతుంది అనేటువంటి చారిత్రాత్మకమైనటువంటి దీన్ని మరలా ఈరోజు మనం ఈ ఇరవై ఇరవై నాలుగులో చూస్తున్నాము. అందువల్ల karl marx ప్రపంచ శ్రామిక వర్గ హృదయాల్లో సజీవంగా ఉంటాడు, పెట్టుబడిదారుల గుండెల్లో నిద్రపోతూ ఉంటాడు. వర్గ పోరాటం మరింత పదునెక్కితే ఆ క్రమంలో కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ముందుకు పోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఈ ఎన్నికల్లోనో లేకపోతే ఇతర రాజకీయ పరిణామాల్లో భారతదేశంలో తాత్కాలికంగా వెనకబట్టు పట్టినట్టు అనిపించినా రేపు ఎన్నికల్లో కమ్యూనిస్టులకి ఎక్కువ ఓట్లు, తక్కువ ఓట్లు వస్తాయి, ఎక్కువ ఓట్లు వస్తాయి అనే దాంతో నిమిత్తం లేదు. కానీ ప్రజల్లో వస్తున్న మార్పును మాత్రం గమనించాలి. ట్రెండ్ మాత్రం స్టార్ట్ అయింది. ఆ ట్రెండ్ వర్గ పోరాటం దిశగానే ఉంటుంది. అందువల్ల marx యొక్క సిద్ధాంతం ఏదైతే ఉందో దాన్ని దానికి శాశ్వత అజరామరమైనటువంటిది. దాన్ని మనం అనుసరించి రాబోయే పరిణామాలకు అనుగుణంగా కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని కూడా ముందుకు తీసుకుపోవటానికి దేశంలో ఈ marx జయంతి సందర్భంగా మనందరం ప్రతిజ్ఞ పూనాలని విజ్ఞప్తి చేస్తూ, జోహార్ comrade marx, జోహార్ karl marx.